Hi, praise Lord, greetings to the precious name of Jesus. ఒక చిన్న విషయం నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, కొంచెం బాగా ఇక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది, అది కొంచెం నాయిజీగా ఉంది, దాన్ని ఇగ్నోర్ చేయండి. సో దానికోసం అని నేను మళ్ళీ ఈ మైక్ సెటప్ అంతా తీసి నేను కనెక్ట్ చేసి నేను మీతో క్లియర్గా మాట్లాడాలని నేను ట్రై చేస్తున్నాను. సో మీరు వెనక చూస్తే ఇక్కడ ఒక church ఉంది, రాల్ఫ్ స్మిత్ బ్యాప్టిస్ట్ church అని ఒక church ఉంది. ఇక్కడంతా ఫెన్సింగ్ వేసేసి ముందంతా లాక్ చేసి ఉంచారు. మేము వద్దామని అనుకున్నాం, లోపలికి వద్దాం అనుకుంటే లాక్ చేసి ఉంది. సో మాతో పాటు ఉన్న బ్రదర్, మాకు చూపించే బ్రదర్ ఏం చెప్పారని అంటే, అన్న ఇక్కడ ఇదివరకు ఇక్కడ church అనేది బ్రిటిషర్స్ ఇక్కడ రైల్వే ట్రాక్ వేశారు. ఈ అరకు మీద నుండి, ఆ ఊరి పేరు ఏంటండి అది, కిరండోల్ వరకు అక్కడ ఒక రైల్వే ట్రాక్ వేశారు, అక్కడ ఉన్న మ్యాంగనీస్ అవన్నీ ఎక్స్ట్రాక్షన్స్ కోసం. సో ఆ డెవలప్మెంట్ మా టైంలో ఇంచుమించుగా ఇది 150 years back time అనుకుంటే ఇది. అప్పుడు బ్రిటిషర్స్ అందరూ ఏం చేశారని అంటే, ఇక్కడ ట్రాక్ వేస్తా ఉన్నప్పుడు వాళ్ళు church కోసం అని చెప్పి అక్కడ ఉన్న ఇక్కడికి వచ్చిన కొంతమంది ఆఫీసర్స్ ఏం చేశారంటే ఈ చర్చిని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. సో ఈ విషయం ఆ బ్రదర్ నాకు చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే, వాళ్ళు ఇక్కడికి పని మీద వచ్చినా కానీ వారు దేవుని ఆరాధించడం మాత్రం మానలేదు. తమకంటూ ఒక పర్టికులర్గా church అనేది ఉండాలి అని చెప్పేసి బ్రిటిషర్స్ ఈ church కన్స్ట్రక్ట్ చేయడం నేను గమనించాను. ఎందుకు నేను మీకు ఈ విషయం చెప్తున్నానంటే, నేటి దినాల్లో చాలామంది ఉద్యోగరీత్యా కొంతమంది వేరు వేరే ప్రాంతాలకు వెళ్తూ ఉన్నారు. వెళ్ళినప్పుడు చాలామంది చర్చికి వెళ్తున్నారని అడిగితే వాళ్ళు చెప్పే ఎక్స్క్యూజ్ ఏంటంటే, church చాలా దూరం, లేదా నాకు నచ్చిన church లేదు, ఎట్సెట్రా ఎట్సెట్రా చాలా విషయాలు చెప్తా ఉన్నారు. బట్ వన్ థింగ్ నేను మీకు క్లియర్గా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మనము వెళ్ళవలసింది దేవుని ఆరాధించడానికంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసమో లేకపోతే దేనికోసమో కాదు, కానీ దేవుని ఆరాధించడానికి సంఘానికి వెళ్ళాలి. అట్ the same time దేవుని సంఘానికి వెళ్ళటానికి మనకి గనక ప్రతికూలతలు ఎదురైతే గనక ఆరాధించే పరిస్థితులను మనం కల్పించుకోవాలి. నేను ఇది చూసి అదే నేర్చుకున్నాను. ఏదో ఎక్స్క్యూజ్, మనం ఇండియా వెళ్ళాము, అక్కడ మనకు church లేదు, అక్కడ క్రిస్టియానిటీ లేదు, సో అందుకని మనం లైట్ తీసుకుందామని బ్రిటిషర్స్ అనుకోలేదు. వాళ్ళు ఏం చేశారంటే, let us build a church, మనం ఇక్కడ ఆరాధించుకుంటూ ఒక church కట్టుకుందాం అని చెప్పి ఇక్కడ ఒక church ఏర్పాటు చేసుకోవడం, అక్కడ ఒక సేవకుని వాళ్ళు పెట్టుకోవటం, ఆరాధనలో కొనసాగటం జరిగింది. సో దీన్ని బట్టి నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, wherever you go, whoever you are, never neglect your church and your spirituality. ఇది మీ అందరికీ కూడా. ఇంకొక మాట నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సంఘం ఈ రోజుల్లో ఏ పరిస్థితిలో ఉందంటే, చర్చికి వెళ్ళడానికి కూడా కొంతమంది ఇష్టపడట్లేదు. ఈ కోవిడ్ టైంలో ఇదేంటి ఆన్లైన్ సర్వీసెస్కి అలవాటు పడిపోయి కొంతమంది చర్చెస్ కూడా వెళ్లకుండా, ఏమండి church దగ్గరగా ఉన్నా కానీ, ఎంత మంచి church అయినా కానీ వెళ్లకుండా యూట్యూబ్లో కాసేపు పాస్టర్ గారు ఆన్లైన్లో ఆరాధన చేస్తారని అంటారు. సో ఆన్లైన్ పరిచర్యకి నేను వ్యతిరేకిని కాను.
అది ఆప్షనల్. అది ఒకవేళ వెళ్ళే పరిస్థితులు లేవు, వెళ్ళే ఆరోగ్యం లేదు, వెళ్ళేటువంటి ఏవి లేవు అనుకుంటే that is negligible. కానీ అది మన సాకు అవ్వకూడదు. అది మన సాకు చెప్పుకుని మనం చర్చి మానటం అనేది కరెక్ట్ విషయం కాదు అని నేను మీకు ప్రేమతో తెలియపరుస్తున్నాను. So I request every one of you, whoever you are, wherever you are, go to your church. మీరు ఎక్కడున్నా కానీ ఆదివారం దేవుని సన్నిధిలో ఉండటం అనేది మీరు అలవాటు చేసుకోవాలి. That's what I learn from this church. ఈ చర్చిని చూసి నేను నేర్చుకున్నటువంటి పాఠం అది. ఎక్కడికి వెళ్ళినా నేను ఒక సేవకుడిని, I need to lead the church. At the same time ఒక విశ్వాసగా నేను కనుక ఉన్నట్లయితే కనుక కన్ఫామ్గా నేను చర్చికి వెళ్ళాలి. సో ఇది మీ ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉందని విశ్వసిస్తున్నాను. మనసులో ఉంచుకోనండి, ప్రార్థించండి, ఆత్మీయంగా అన్వించుకోండి. May God bless you.